నాలుగు కొమ్ముల గురించిన ప్రత్యక్షతలో మొదటి కొమ్ము గర్వం అని చెప్పా. జకరియా పాస్టర్ గారితో దేవుడు అంటున్నారు, యూదా వారిని, ఇశ్రాయేలు వారిని, యెరూషలేము నివాసులను చెదరగొట్టిన కొమ్ములు ఇవే. దానియేలు పుస్తకం 4:30 మీరు చూస్తే వ్రాలాడే ఉద్యానవనాన్ని స్థాపించాడు ఎవరు? నెబుకద్నెజర్. ప్రపంచంలో ఎన్ని వింతలు ఉన్నాయి అమ్మా? నీ చూపు చూస్తే ఎనిమిదో వింత నువ్వే లేకున్నావు నాకు. మరి అటు చూస్తారేంది మరి? 7 వండర్స్ ఏంటి? 7 వింతలు. ఆ 7 వింతల్లో ఒక వింత వ్రాలాడే ఉద్యానవనం, హ్యాంగింగ్ గార్డెన్స్. ఇది నెబుకద్నెజర్ ద్వారా స్థాపించబడింది. దాని నిర్మాణకుడుగా కనబడుతున్న నెబుకద్నెజర్. మీరు చూస్తే అతని ఆ రాజంతపురంలో ఉన్న కొన్ని సందర్భాలను చూసి మనసులో గర్వించాడట. I'm something అన్నట్టు, నేను ఏదో అనుకున్నాడు, నేను ఏదో అనుకున్నాడు. పెద్దోళ్ళు అంటారు ఎవరో గడ్డి మేసాడని, ఎవడో గడ్డి తిన్నాడని. ఎవడురా నానుడు? పెద్దల్లో చెప్తున్న మాట ఏంది? పెద్దోళ్ళు చెప్పిన ఎవరో గడ్డి, దేవుడు గడ్డి తిన్నాడని ఎత్తుకుంటూ ఎత్తుకుంటూ వస్తే దానియేలు 4లో కనబడతాడు ఆ మనిషి ఎవరు? నెబుకద్నెజర్. 6 మాసాలు అడవిలోకి వెళ్ళిపోయి గడ్డి మేసానని బైబిల్ చెబుతుంది. ఎందుకు? గర్వించాడు గనక. గర్వం నీ మనసును చెరిపోద్ది. గర్వం నీ జీవితాన్ని ఉల్టా పుల్టా అంటే అంత రివర్స్గా మార్చేస్తుంది. గర్వం చాలా ప్రమాదకరమైంది. దినవృత్తాంతాలు 2వ పుస్తకం 32:25లో చదవండి ఒకసారి ఆ మాట. హిజ్కియా మనసున గర్వించి తనకు చేయబడిన మేలుకు తగినట్లు ప్రవర్తింపనందున, తనకు చేసిన మేలుకు తగినట్లుగా ప్రవర్తించలేదు.
తనకు చేయబడిన మేలుకు తగినట్లు ప్రవర్తింపనందున.
ఇది మనల్ని ఆలోచింపజేసే మాట. అంటే దేవుడు మేలు చేస్తాడు, ఆ మేలుకు తగినట్లుగా మనం ప్రవర్తించాలి. మేలుకు తగినట్లుగా నువ్వు ప్రవర్తించడం లేదంటే దాని వెనకాల కారణాలు చాలా కనబడవచ్చు. కానీ హిజ్కియా జీవితంలో మేలుకు తగినట్లుగా నడవగా పోవడానికి కారణం ఏదంటే గర్వం. గర్వించాడు. జాగ్రత్త నడుపులారా, మేలుకు తగినట్లుగా మనం నడవాలి.